Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. అండ్ ఈ తోటకు సంబంధించినటువంటి వీడియో ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అంటే వీడియో అయితే వచ్చింది కానీ బట్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అనేది Farmer అన్న ఇవ్వడం లేదు. సో చాలా రోజుల నుంచి కూడా వీడియోస్ అయితే వస్తున్నాయి, అంటే ఇలాంటి వీడియోస్ 2-3 కూడా వచ్చాయన్నమాట. అండ్ కొత్త టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు, బట్ అడ్రస్ అనేది డీటెయిల్స్ ఇవ్వడం లేదు. అండ్ బైరెడ్డి టీబీ అని ఒకటే ఉందండి టైటిల్ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో వచ్చేసి బైరెడ్డి టీబీ అనే నేమ్తో వచ్చిందనమాట. అండ్ ఈ టమోటో క్రాప్ అయితే చాలా మంచిగా ఉంది. ఏరియా ఏమి అనేది అయితే అర్థం అవ్వడం లేదు. సో మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అంటే బైరెడ్డి టీబీ అనేది అన్న తెలిస్తే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే 30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోతుందన్నమాట రోజు రోజుకి కూడా. అండ్ మనకు తెలిసినంతలో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఏం తెలియచేస్తున్నారంటే స్టాక్ లేదండి అనే చెప్తున్నారు. సో అదే టైటిల్లో కూడా పెడుతున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా వేరే ఇన్ఫర్మేషన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ కొత్త టమోటా తోట వాళ్ళు వచ్చేసి అడ్రస్ కూడా తెలియచేస్తే బెటర్ అని నా ఉద్దేశం. Thank you.